Mahabubnagar జిల్లా కేంద్రంలో ఓయూ పరిధిలో ఉన్న పీజీ కాలేజ్ 2008 విద్యా సంవత్సరం నుంచి 171 ఎకరాల సువిశాలమైన ఆధునిక వసతులతో యూనివర్సిటీగా ఏర్పడింది. అయితే జనవరి 23 నుంచి 3 రోజుల పాటు నాక్ బృందం పర్యటించనున్నారు. గతంలో బి గ్రేడ్గా ఉన్నందున 100 కోట్ల నిధులతో ఎంతో అభివృద్ధి చెందించామని, ఈ పర్యటనలో ఏ గ్రేడ్ ఏ ప్లేస్ వచ్చినట్లయితే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల నుండి రీసెర్చ్ మరియు డెవలప్మెంట్ నిధులతో అభివృద్ధి చేసుకోవచ్చని ఉపకులపతి ఆచార్య జిఎన్ శ్రీనివాస్ తెలిపారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కరువు జిల్లాగా పేరొందినటువంటి మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో పాలమూరు యూనివర్సిటీ 2009 2008వ సంవత్సరంలో ప్రారంభమైనటువంటి ఈ యొక్క పాలమూరు యూనివర్సిటీ 7 కోర్సులతో ప్రారంభమై 18 కోర్సులకు నేడు చేరుకుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క పాలమూరు యూనివర్సిటీకి రేపటి నుంచి 3 రోజుల పాటు నాక్ బృందం అయితే పర్యటన ఉంది. ఈ పర్యటనలో భాగంగా గతంలో ఈ నాక్ బృందం ఇక్కడ పర్యటన చేసిన తర్వాత పాలమూరు యూనివర్సిటీకి బి గ్రేడ్ వచ్చింది. బి గ్రేడ్ వచ్చిన విషయంలోనే సుమారు దాదాపు 100 కోట్ల నిధులు ఈ యొక్క పాలమూరు యూనివర్సిటీకి కేటాయించడంతో అత్యాధునిక అంగుళాలతో ఈ యొక్క పాలమూరు యూనివర్సిటీని అభివృద్ధి చేశారు. అయితే ఆ గతంలో చేసిన విధంగానే రేపటి నుండి 3 రోజుల పాటు ఈ యొక్క నాక్ బృందం అయితే పర్యటన చేయబోతుందని చెప్పుకోవచ్చు. ఆ పర్యటన సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి పాలమూరు యూనివర్సిటీకి ఒకవేళ ఏ గ్రేడు లేదా ఏ ప్లస్ గ్రేడ్ ఇచ్చినట్టయితే 300 కోట్లతో ఈ యొక్క పాలమూరు యూనివర్సిటీని అభివృద్ధి చేసుకోవచ్చని ఇక్కడ ఉన్నటువంటి ఛాన్సలర్, వైస్ ఛాన్సలర్ కూడా మీడియా సమావేశంలో తెలిపినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా పాలమూరు యూనివర్సిటీ గతంలో ఏ విధంగా చిన్నగా ప్రారంభించినటువంటి పాలమూరు యూనివర్సిటీ నేడు అంతకంతకు పెరుగుతూ 18 కోర్సులతో మరి ఈరోజు దేశంలోనే ఒక స్థానానికైతే ఎదుగుతుందని చెప్పుకోవచ్చు. చూద్దాం ఈ 3 రోజుల పర్యటన తర్వాత, నాక్ బృందం పర్యటన తర్వాత ఏం జరుగుతుందో, వారు ఏ యొక్క గ్రేడ్ ఇస్తారో లేదా ఏ ప్లస్ గ్రేడ్ ఇస్తారో అనేది వేచి చూడటువంటి పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ కుమార్తో చందు, 4SiDES TV, Mahabubnagar.